జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని అష్టమాధ్యాయం ప్రారంభము. మొట్టమొదటగా ప్రార్థనా శ్లోకము. వసుదేవ శృతం దేవన్ కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఇప్పుడు 1, 2, 3 శ్లోకాల భావములు తెలుసుకుందాము. భగవత్ప్రాప్తి. అర్జున ఉవాచ. 1వ శ్లోకం. కిం త్రబ్రహ్మ కిమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ అధిభూతంచ కిం ప్రోక్తామధిదైవం కిముచ్యతే. దీని భావము, అర్జునుడు ప్రశ్నించెను, ఓ ప్రభు, ఓ పురుషోత్తమ, బ్రహ్మమననేమి, ఆత్మ ఎననేమి, కామ్య కర్మలననేమి, భౌతిక సృష్టి అననేమి, దేవతలనెవరు? దయతో ఇది నాకు వివరింపుము. ఈ అధ్యాయమున బ్రహ్మమననేమి వంటి అర్జునుని వివిధ ప్రశ్నలకు శ్రీకృష్ణ భగవానుడు సమాధానమిచ్చుచున్నాడు. కామ్యకర్మలు, భక్తియుక్త సేవ, యోగ సిద్ధాంతములు, శుద్ధమైన భక్తియుక్త సేవను గురించి కూడా దీని యందు భగవానుడు వివరించుచున్నాడు. పరతత్వమనున్నది బ్రహ్మముగా, పరమాత్మగా, భగవానునిగా చెప్పబడుచున్నదని శ్రీమద్ భాగవతము తెలుపుచున్నది. వాస్తవమునకు జీవాత్మయైన ప్రాణి కూడా బ్రహ్మముగానే చెప్పబడుచుండును. దేహము, ఆత్మ, మనస్సు ఎనువానిగా అన్వయింపదగిన ఆత్మను గురించి కూడా అర్జునుడు తెలియగోరుచున్నాడు అని భావము. 2వ శ్లోకం. అధియజ్ఞః కథం కోత్ర దేహేస్మిన్ మధుసూదన ప్రయాణకాలే చ కథజ్ఞేయోసి నియతాత్మభిః. దీని భావము, ఓ మధుసూదన, యజ్ఞప్రభువెవ్వరు? అతడు ఏ విధముగా దేహమునందు వసించియుండును? భక్తియుక్త సేవనందు నిలిచిన వారు మరణ సమయమున నిన్నెట్లు ఎరుగజాలుదురు? ఆది యజ్ఞ పదం ఇంద్రుని గాని విష్ణువుని గాని సూచింపవచ్చును. విష్ణువు బ్రహ్మరుద్రాదులతో కూడిన ప్రధాన దేవతలలో ముఖ్యుడు. కార్యనిర్వాహక దేవతలలో ఇంద్రుడు ముఖ్యుడు. కనుకనే ఇంద్రుడు మరియు విష్ణువు ఇరువురును యజ్ఞములచే అర్పింపబడుదురు. కాని ఎవరు వాస్తవముగా యజ్ఞపతి మరియు భగవానుడు ఏ విధముగా జీవుని దేహములో వసించియుండుననియు అర్జునుడు ప్రశ్నించుచున్నాడు అని భావము. శ్రీ భగవానువాచ. 3వ శ్లోకము. అక్షరం బ్రహ్మ పరం స్వభావోధ్యాత్మముచ్యతే భూతభావోద్భవకరో విసర్గః కర్మ సంజ్ఞితః. దీని యొక్క భావము, శ్రీకృష్ణ భగవానుడు పలికెను, నాశరహితమును గుణాతీతమైనట్టి జీవుడే బ్రహ్మమనియు మరియు అతని నిత్య స్వభావమే ఆధ్యాత్మమనియు చెప్పబడును. ప్రాణుల భౌతిక దేహోద్భవమునకు సంబంధించిన కార్యమే కర్మము లేక కామ్యకర్మమని చెప్పబడుచున్నది. బ్రహ్మము నాశరహితమును మరియు శాశ్వతము. దాని సహజ స్థితి యందు ఎన్నడూను ఎట్టి మార్పు ఉండదు. అట్టి బ్రహ్మమునకు అతీతముగానున్నదే పరబ్రహ్మము. బ్రహ్మము జీవుని సూచింపగా పరబ్రహ్మము దేవాది దేవుడైన శ్రీకృష్ణుని సూచించును. అట్టి జీవుడు భౌతిక జగత్తునందు స్వీకరించడి స్థితి అతని నిజస్థితికి భిన్నమైనది. భౌతిక చైతన్యములో అతడు భౌతిక ప్రభుత్వపై ఆధిపత్యం వహించుటకు ప్రభువు మారుటకు యత్నించినను ఆధ్యాత్మిక చైతన్యములో అనగా కృష్ణ చైతన్యమునందు దేవాది దేవుని సేవించుటయే అతని స్థితి అని దీని యొక్క భావము. జై శ్రీకృష్ణ అండి. మిగతా శ్లోకంలో మరో వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీకృష్ణ.